Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక మంచి నాలుగు వేల గజాల ప్లాట్ అనమాట. సో ఇది వచ్చేసి కమర్షియల్ టైప్ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీసు తక్కువ బడ్జెట్లో నేను మీ ముందుకైతే తీసుకొస్తుంటాను. అలానే మీ ప్లాట్స్ కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే వెంటనే మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సేల్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇక్కడ కనబడుతున్నది కూడా మొత్తం కూడా మనకేందంటే నాలుగు వేల గజాలు. ఇది విలేజ్ టు విలేజ్ కనెక్ట్ చేసే రోడ్డుకైతే ఉంటుంది, కమర్షియల్ టైప్ అనమాట. ఇది లొకేషన్ వచ్చేసి మనం శ్రీశైలం హైవే మీద నుంచి కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైవే మీద నుంచి షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకు ఒక ఆరు కిలోమీటర్ల లోపలికి వచ్చిన తర్వాత మక్తమాదారం అనే విలేజ్ దగ్గర ఒక సబ్ రోడ్డుకి అయితే ఉంటుంది. సో దీన్ని వచ్చేసి మనకు ఇక్కడున్న బెనిఫిట్స్ ఏంటంటే ఇది మనకు కంప్లీట్గా ట్రిపుల్ ఆర్ లోపల ఉంటుంది. అలానే మనకు ఓఆర్ఆర్ నుంచి తీసుకున్న, ఎయిర్పోర్ట్ నుంచి తీసుకున్న, అలానే మనకు వచ్చేసి ఫ్యాబ్ సిటీ కానీ తుక్కుగూడ కానీ వీటన్నిటికీ జస్ట్ మనకు ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్.